హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. కంప్లీట్గా ఇది కుకింగ్ వీడియో అనమాట. ఇది వచ్చేసి నేను మొన్న షూట్ చేశాను కొంచెము, ఇంకా రిమైనింగ్ అంతా కూడా ఈరోజు షూట్ చేసింది కొంచెం ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ములక్కాయలు ఉడకబెట్టి మంచిగా కంది చారు అయితే చేశానండి. చాలా బాగుంటుంది. ఇది నాకు ఎంతో ఇష్టమైన రెసిపీ అనమాట. చారు చాలా బాగుంటుంది. ములక్కాయలు వేసి చేశాను. కంది చారు అంటే పప్పు ఉడకవించి చేసింది కాదు, నార్మల్గా పప్పు మిక్సీ బట్టి పౌడర్లా వేసుకొని చేశాను. బట్ చాలా బాగుంటుంది. ఓకే, అది అయిపోయిన తర్వాత భోజనాలు చేసేసినాము. అది అయిపోయిన తర్వాత ఇక్కడైతే నేను పొద్దున్నే అయితే టీ తాగను అండి. టీ అయితే అసలు తాగను పొద్దున్నే. కాకపోతే అన్నం తిన్న తర్వాత తాగేస్తాను. ఇంకా అన్నం తిన్న తర్వాత టీ అయితే పెట్టేశాను అనమాట. టీ పెట్టేసుకొని ఇంకా టీ అయితే తాగేసాను. తర్వాత ఇంకా ఆ రోజు కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుండి ఈరోజు షూట్ చేశాను. ఇది వచ్చేసి టమాటో దోసకాయ కర్రీ చేద్దామని చెప్పేసి ఈరోజు పొద్దున షూట్ చేశానండి. చూడండి, ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను, ఒక దోసకాయ, ఒక 3 టమాటోస్, ఒక ఆనియను, ఇది శుభ్రంగా క్లీన్ చేసేసుకొని మంచిగా టమాటో చూడండి, నాకు మార్నింగ్ కొట్టు దగ్గరికి వెళ్ళాను, షాప్ దగ్గరికి వెళ్ళి కూరగాయలు లేకపోతే టమాటో నాకు అక్కడ కనిపించింది, అక్కడ తీసుకొచ్చుకున్నాను. దోసకాయ ఆల్రెడీ ఇంట్లో ఉంది. ఇంకా ఆనియన్ ఏముంది, ఇంట్లోనే ఉంటుంది కదా రెగ్యులర్గా. ఓకే, ఈరోజు కూర వండుదామని చెప్పేసి నేను ఫిక్స్ అయ్యాను అనమాట. ఓకే, ఇంకా చూడండి, ఇదైతే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నాను. ఇది కటింగ్ అయిపోయిన తర్వాత కర్రీ అయితే చేయాలి. టైం వచ్చేసి అప్పటికి 10:30 అవుతుంది మార్నింగు. ఎగ్స్ అయితే ఉడకబెట్టానండి. ఒక 4 ఎగ్స్ ఉడికించి పక్కన పెట్టాను. కాకపోతే పప్పు వండుదామని చెప్పేసి పప్పు నానబెట్టాను. పక్కన కనిపిస్తుంది చూడండి, అక్కడ పప్పు నానబెట్టాను. పెసరపప్పు చాలా మంత్స్ అవుతుంది, ఒక 2 మంత్స్ అవ్వచ్చు. ఇక వండాలి అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇంకా ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుంది కదా, వద్దులే నాకు కర్రీ చేయదు అంటే నేను ఇదైతే చేస్తున్నాను అనమాట. తొందరగా అయిపోతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎగ్స్ విషయం ఏంటంటే నేను జస్ట్ 10 నిమిషాలు ఉడికించాను. పెచ్చులు పెచ్చులుగా లేచి వస్తుంది పొట్టుతో పాటు. ఇంకా కంప్లీట్గా మంచిగా ఉడికితే అట్లయితే రాదు అండి. ఓకే, చూసారు కదా, ఇక్కడైతే నేను కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా కావలసినంత ఆయిల్ తీసుకున్నాను. ఇంకా అయిందా వంట అయిందా కాలేదా అని తిరుగుతూ ఉన్నాడు అనమాట పాపం. ఇక్కడ ఏంటంటే నేను జీలకర్ర వేస్తున్నాను. అయ్యయ్యో చేదుంటాయి కదా ఆ గింజలు వేయకు అని చెప్తున్నాడు. ఏంటి అనుకున్నాను కానీ బట్ మెంతులు అండి, ఆ మెంతులు వేస్తే చేదు ఉంటుంది అంటే నేను చెప్తున్నాను చేదే మంచిది, మెంతులు వేస్తే హెల్త్కి మంచిది అది ఇది అని చెప్తున్నాను అనమాట. కాకపోతే అవాయిడ్ చేశాను, వేయలేదు.
ఇక్కడేమో ఇంకా ఆనియన్స్ వేసాను అనమాట. ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత రిమైనింగ్ కూరగాయలన్నీ వేసేస్తాను. ఈ దోసకాయ కూర చాలా బాగుంటుందండి. వాస్తవానికి ఏంటంటే నేను ఉట్టి టమాటో వండుదాం అనుకున్నాను, ఎగ్స్ టమాటో వద్దులే అని చెప్పేసి ఇంకా దోసకాయ ఉంది కదా అది వేస్ట్ అయిపోతుందని చెప్పేసి నేను దోసకాయ అయితే వండుతున్నాను అనమాట. ఓకే, కొంచెం పసుపు అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత దోసకాయ ముక్కలు టమాటో ముక్కలు అయితే వేస్తాను. ఎగ్స్ కంప్లీట్గా ఉడకలేదండి, అది పొట్టు తీస్తుంటే అర్థమైంది నాకు. ఇంకా ఏంటంటే వేరే సపరేట్గా ఫ్రై చేద్దాం అనుకున్నాను, బట్ నాకు మళ్ళీ అనిపించింది కూరలో ఉడికిస్తేనే బాగుంటాయి కదా అని చెప్పేసి ఇంకా ఆలోచించుకుంటున్నాను కర్రీ చేసుకుంటూ. ఓకే, చూసారు కదా, ఇంకా ఎగ్స్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. అన్నీ డ్యామేజ్ అయిపోయిందండి ఎగ్స్ అయితే, ఇంకొకటి కూడా చక్కగా లేదు, అంతా డ్యామేజ్ అయిపోయింది అనమాట సరిగా ఉడకక. ఇంక ఇవైతే ఇందులో వేసేద్దాము. ఇందులో వేసేసి ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని దీనిపైన కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ముక్కల పైన నేను ఎప్పుడైనా సాల్ట్ వేస్తాను. ఏంటంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు ఈ వీడియో బయట బాగా వర్షం వస్తుంది, బాగా ఉరుములు ఉరుముతున్నాయండి, ఎక్కడో పిడుగులు పడే ఉంటాయి, అసలు అంత విపరీతమైన ఉరుములు ఉరుముతున్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా వీడియో చేసేటప్పుడు ఏం లేదు, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు బాగా ఉరుముతున్నాయి అన్నమాట ఉరుములు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా అదే ఉడుకుతుంది. సాల్ట్ వేసి మూత పెట్టేసుకున్నాను. జస్ట్ ఒక 4 మినిట్స్ తర్వాత చూస్తే మాడిపోయిందండి. నేను మర్చిపోయి మంటను హై ఫ్లేమ్లో పెట్టి వెళ్ళిపోయాను. ఇంకా కొంచెం ఏదైనా పని మీద ఉంటే ఏదో ఒక హడావుడి పని ఆలోచన ఇదంతా మర్చిపోతాను నేను అప్పుడప్పుడు. సరే, ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఉడికించుకున్న తర్వాత దీంట్లో కొంచెం కారం వాటర్ పోసేసుకుందామండి. చూడండి, కారం మేము చాలా తక్కువ వేసుకుంటాము. ఇంకా మరీ తక్కువ అంటే తక్కువ కాదు, అది తినడానికి బాగుండాలి, అంతా కూడా బాగుండాలండి, మరీ ఎక్కువ ఉండకూడదు తక్కువ ఉండకూడదు అట్లా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఇంకా ఇదైతే బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసాము. వాటర్ ఎందుకంటే ఎగ్స్ సరిగా ఉడకలేదని చెప్పాను కదా అండి, అందుకని చెప్పేసి వాటర్ వేస్తున్నాను. లేదంటే దీన్నే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది, కానీ నేను ఎగ్స్ ఉడికించాలి మంచిగా అనే ఒక కాన్సెప్ట్ తోటి ఇంకా వాటర్ అయితే పోస్తున్నాను అన్నమాట. ఈ ఎగ్స్ చూడండి, ఎగ్స్ వేసుకున్న తర్వాత మంచిగా మూత పెట్టేసుకుందాము. ఇక్కడ ఏంటంటే పైన ఒక పొర ఉంటుంది చూడండి, పొట్టు తీసిన తర్వాత అది ప్లాస్టిక్ పొర అంటారండి కొంతమంది అయితే. నేనైతే మరి ఏమో, నేనైతే ఎప్పుడు నమ్మలేదు. బట్ వీటిపైన వస్తే చూడండి ఒక పొర చూడండి, ఇది తీస్తుంటే వస్తుంది చూడండి. ఇది ఒకటి ఉంటుందండి పలుచటి పొర చూడండి. ఇది మొత్తం ఎగ్ పైన నేను ఇంకా సరిగా తీయలేదు అన్నిటికీ. చూడండి ఇదైతే ఇంకా పొట్టు తీసేసాను పైంది మధ్యలోది. ఇదైతే ఉడికిస్తాను. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే ఉడకని ఎగ్స్ ఉంటాయి కదా, అదైతే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఈ పెసరపప్పు నానబెట్టాను అంతే, కానీ కర్రీ చేసేటప్పుడు అది కూడా షూట్ చేసుకుంటాను. ఇది ఈరోజు ఉదయం షూట్ చేశాను. పెసరపప్పు వచ్చేసి నైట్ టైంలో చేస్తానండి. ఓకే చూసారు కదా, నా కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయింది. ఇంకా చూసారు కదా, చాలా బాగుంటుంది ఎగ్ దోసకాయ టమాటో కర్రీ, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది అంతే. ఇంకా మరీ పుల్లగా ఉండదు, మరీ సప్పగా ఉండదు.